నమస్తే. అమీన్పూర్లో ఉన్నాం మనం, పటాన్చెరు నియోజకవర్గం. ఇక్కడ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, ఆయన బీఆర్ఎస్ నుంచి గెలిచిండు, కాంగ్రెస్లోకి జంప్ అయిండు. సో ఎందుకంటే చాలా పెద్ద ఎత్తున కబ్జాలు చేసిండు, రకరకాల వ్యవహారాలు ఉన్నాయి. So washing powder Nirma white wash అవ్వడానికి ఆయన అధికార పార్టీని ఎంచుకున్నాడు. ఇది ఒక సబ్జెక్ట్. అయితే ఈ అమీన్పూర్లో పటాన్చెరు నియోజకవర్గంలో మనకు ఫస్ట్ పటాన్చెరు అనగానే, అమీన్పూర్ అనగానే గుర్తొచ్చేది చెరువులు, కబ్జాలు. ఇప్పటికే మనం దాదాపు ఒక 4-5 స్టోరీలు చేసినాం. అర్బన్ రైజ్ కానీ, అమయ కన్స్ట్రక్షన్ కానీ, ఇంకా ఈ అమీన్పూర్ చెరువు కబ్జా కానీ. నేను ఎగ్జాక్ట్లీ ఈ అమీన్పూర్ బయోడైవర్సిటీ చెరువు దగ్గర ఉన్నాను. నా వెనకాల ఉన్న ఇదంతా కూడా అమీన్పూర్ చెరువు కట్ట మనకు కనిపిస్తూ ఉన్నది చూడండి. అవతల అమీన్పూర్ చెరువు అనమాట. దీన్ని పెద్ద చెరువు అని కూడా అంటాం మనం. సో ఇది దాదాపు 400 ఎకరాల చెరువు. ఇది జీవ వైవిధ్య బయోడైవర్సిటీ లేక్. ఇది భారత ప్రభుత్వం గుర్తించింది. కానీ ఆ తర్వాత టోటల్గా కబ్జాలకు గురైంది. విదేశాల నుంచి కూడా ఇక్కడికి పక్షులు వస్తుంటాయి. మనం ఫస్ట్ ఎపిసోడ్లో దీని గురించి మనం చాలా మాట్లాడినాం. అయితే దీనికి ఎదురుగానే ఇక్కడ ఒక వెంచర్ ఉన్నదండి. ఈ వెంచర్ నేమ్ ఏంటంటే అదిత్రి కన్స్ట్రక్షన్స్ అనమాట. నాగేశ్వరరావు అని ఆయన ఎవరో దీన్ని నిర్మాణం చేపడతా ఉన్నాడు. టోటల్గా ఈ పెద్ద చెరువు నాలాగుండా అంటే ఇవి దాదాపు ఒక 6-7 తూములు ఉన్నాయి. ఈ 7 తూములని మొత్తం క్లోజ్ చేసి ఈ వెంచర్ని కడుతున్నారు. దాదాపు ఈ వెంచర్లో ఇటు సైడు ఇటు సైడ్ ఆడ కడుతున్నాడు చూడు. ఈ వెంచర్లో దాదాపు ఒక 10 టవర్లు వేస్తున్నాడట. ఒక్కొక్క టవర్ 39 ఫ్లోర్లు. ఇప్పటికే ప్రీ లాంచ్ పేరుతోటి మొత్తం అందరినీ నాకి అవతల పడేసిండు. పైసలన్నీ దగ్గర పెట్టుకుని ఇప్పుడు కట్టబోతున్నాడు. యాక్చువల్గా ఈ అమీన్పూర్లో దాదాపు 13 చెరువులకు సంబంధించి ఎన్జీటీలో కేసులు ఉన్నాయి. వందలాది కేసులు నమోదైనాయి. ఎన్జీటీ పర్మిషన్స్ లేవు. ఈ భూమి కూడా ఇంకా అగ్రికల్చర్ ల్యాండ్స్ కిందనే కొంత ఏరియా చూపిస్తున్నది. నాలా కన్వర్షన్ జరగలేదు. సో బోర్డులు పెట్టేసిండు, బ్లూ షీట్లు నాటేసిండు, తూములు మొత్తం క్లోజ్ చేసేసిండు, దర్జాగా కడుతున్నాడు. కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయింది. రీసెంట్గా 10 రోజుల క్రితం రంగనాథ్ గారు ఇదే ప్రాంతానికి వచ్చారు. ఇదే ప్రాంతానికి వచ్చి మనం నిలబడ్డ ఇగో ఈ తూము ఉంది కదా ఎదురుగా కనిపిస్తున్నది, నిజాం కాలం నాడు కట్టిన తూమిది. ఈ తూములన్నీ పరిశీలించిండు. ఇప్పుడు ఏమంటున్నాడంటే రంగనాథ్ గారు, ఇది డౌన్ స్ట్రీము చెరువు భాగం ఒకవేళ ఆక్యుపై అయితే మేము దాన్ని మేము పరిశీలిస్తాం తప్ప ఈ డౌన్ స్ట్రీమ్లో ఉన్న వాటిని మేము పట్టించుకోమని చెప్తున్నారు. అంటే మేము ఎక్కడైనా నాలా ఉంటే నాలా కబ్జా చేసి దాని మీద ఏదైనా కట్టేయచ్చు. అయితే సింపుల్ అంతే కదా. చెరువులో నిర్మాణం చేస్తేనే, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మాణం చేస్తేనే మీరు దాని మీద చర్యలు తీసుకుంటారు. ఒకవేళ నాలా మీద కడితే మీరు చర్యలు తీసుకోరనమాట. సో నాలా మీద మేము ఇల్లు కట్టుకోవచ్చు, ఇంకేదైనా పని చేయొచ్చు. ఇక్కడ వీడు దర్జాగా 7 తూములని మొత్తం నిట్ట నిలువుగా మొత్తం మూసేసి వెంచర్ కడుతున్నాడు. అసలు యాక్చువల్గా ఏంటంటే ఈ పెద్ద చెరువు నుంచి ఇది లింక్ అనమాట, గొలుసుకట్టు చెరువు. ఇక్కడ బందం కొమ్ము చెరువు అని ఇంకొకటి ఉంటుంది. దీని ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది దగ్గర దగ్గర?
ఒక 1 కిలోమీటర్ ఉంటుంది.
ఆ 1 కిలోమీటర్ దూరంలో బందం కొమ్ము చెరువు అని ఉంటుంది. ఆ చెరువులోకి నీళ్ళన్నా అందులోకి పోతాయి అనమాట. సో ఈ తూములు ఓపెన్ చేస్తే ఇక్కడ నుంచి ఈ చెరువు నిండినప్పుడు ఈ తూములు ఓపెన్ చేస్తే అందులోకి పోతాయి. ఈ తూములని చెరువు, ఈ పెద్ద చెరువు లోపలి భాగంలోనే క్లోజ్ చేసిర్రు. ఇప్పుడు ఇరిగేషన్ ఆఫీసర్లను అడిగితే ఏమంటారంటే, మేము ఆల్రెడీ క్లోజ్ చేసిర్రు, అది కదా దాన్ని ఏం చేయలేము, అది ఓపెన్ కూడా అవ్వవు అని చెప్తున్నారట. నేను ఇక్కడ నిలబడితే ఈ తూము సౌండ్ వస్తుంది నాకు, అంటే కింద నుంచి సీపేజ్ అవుతుంది కదా, వాటర్ వస్తుంది, ఆ సౌండ్ మనకి వైబ్రేషన్ వస్తున్నది. ఒకవేళ ఈ తూము కనుక ఓపెన్ అయితే మొత్తం ఇదంతా మునిగిపోతుంది. అట్లాంటి ప్లేస్లలో ప్రీలాంచ్లు పెట్టి దందాలు చేస్తున్నారు. మరి ఇరిగేషన్ ఆఫీసరు ఆయన పేరు ఏదో రామస్వామి రామస్వామి అంటున్నారు ఈడ. మరి ఎంత సంపాదించిండో పెద్ద మనిషి, బాగా సంపాదించుంటాడు ఈ పాటికే. ఆయన పేరే మారుమోగుతున్నది. ఇరిగేషన్ ఎవరా, ఇది ఎవరా పర్మిషన్ అంటే రామస్వామి అంటున్నారు. మరి ఎంత సంపాదించినారు రామస్వామి గారు? ఎట్లా దీనికి పర్మిషన్ ఇచ్చినారు? ఎట్లా సంతకాలు పెట్టినారు? ఎన్జీటీలో కేసులు ఉన్నాయి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎట్లా కన్ఫర్మ్ చేసింది? దాంతోపాటు నాలా కన్వర్షన్ లేకుండా ఏ రకంగా అగ్రికల్చర్ ల్యాండ్లో ఈ కన్స్ట్రక్షన్ పర్మిషన్ ఇచ్చిర్రు? రంగనాథ్ గారు ఇక్కడికి వచ్చి మరి ఏం చేసినట్టండి మీరు? ఇప్పుడు దీన్ని వాళ్ళు కూల్చే పరిధిలో లేదు అన్నట్టుగా చెప్తున్నారట. మరి ఎట్లా అంటే ఇది కట్టుకోవాలన్నా ఇక? ఒకవేళ చెరువు నిండుతుంది, ఈ తూము ఓపెన్ అవుతుంది, మొత్తం అందులో కొట్టుకుపోతారు, ఎవరు బలి కావాలా? ఇంకా సరే అవతలంటే కన్స్ట్రక్షన్స్ అయిపోయినాయి, వాళ్ళు కొనేసుకున్నారు, అయిపోయింది. అట్లీస్ట్ ఇక్కడ కన్స్ట్రక్షన్ ఇంకా స్టార్ట్ కూడా కాలే. స్టార్ట్ కానీ వాటిని కూడా ఎందుకు ఆపలేకపోతున్నారు? సో ఇక్కడ మనకు అక్కడ మధ్యలో కింగ్ఫిషర్ పాండ్ అని ఒక పాండ్ ఉండేదట. దాన్ని అసలు గూగుల్లోంచే కనుమరుగా అయ్యేటట్టుగా చేసి పడేసారు, లేపవతల అత్తేసారు. బోర్డ్స్ వ్యూ పాయింట్ అని ఒకటి ఉన్నది, అవి లేవు. మీరు గూగుల్లో చూస్తే ఇవన్నీ కనిపిస్తాయి మనకి. సో నా ముందు రవికృష్ణ గారు ఉన్నారు, ఆయన దీని గురించి ఇంకా గట్టిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనం యాక్చువల్గా ఇది ఎప్పుడో తెలిసిన సబ్జెక్ట్, బట్ డిలే అయింది, రాను రాను నన్ను రాలేకపోయినాం.
నమస్తే.
సో నా ముందు రవికృష్ణ గారు ఉన్నారు, ఆయన ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నమస్తే అండి.
నమస్తే.
సో మీరు ఎప్పటి నుంచి ఫైట్ చేస్తున్నారు దీనికోసం?
గత సంవత్సరంన్నర నుంచి ఫైట్ చేస్తున్నానండి.
సంవత్సరం.
ఫస్ట్ టైం నేను లాస్ట్ ఇయర్ 2023 జనవరి కంటే ముందు నేను దీన్ని వీళ్ళు పని మొదలుపెట్టే దిశలోనే నేను రిపోర్ట్ చేయడం జరిగింది.
ఓకే
ఇక్కడ అమీన్పూర్ పెద్ద చెరువు డౌన్ స్ట్రీమ్లో 39 ఫ్లోర్లు, 4 సెల్లార్లు తోని వీళ్ళు 10 టవర్లతో నిర్మాణం చేస్తున్నారని చెప్పని.
ఓకే, ఇక్కడ వెళ్దాం.
సో దీనిపైన కానీ ఎవరు ఏ అధికారి కూడా స్పందించలేదు. ఇనీషియల్గా వాళ్ళకు ఉన్నది ఓన్లీ ఇరిగేషన్ ఎన్ఓసి మాత్రమే. ఇరిగేషన్ ఎన్ఓసి బేస్ చేసుకుని వాళ్ళు మొత్తం ఇక్కడ ప్రీలాంచ్ ఆఫర్తో చాలా వరకు ఫ్లాట్స్ అమ్మేశారు. నేను రేరాకు కూడా అప్పట్లో కంప్లైంట్ చేయడం జరిగింది, కానీ గత ప్రభుత్వంలో అది పట్టించుకోలేదు. అయితే డిసెంబర్ 23లో వీళ్ళకి రేరా అప్రూవల్ వచ్చింది. మేనేజ్ చేసి శివబాలకృష్ణ ఉన్నప్పుడు తెచ్చుకున్నారు వీళ్ళు.
వాడినేనా మేనేజ్ చేసింది?
సేమ్ శివబాలకృష్ణనే వీళ్ళకి అప్రూవల్ ఇచ్చింది. అయితే హెచ్ఎండిఏ అప్పుడు కూడా ఆయనే ఉండే, దానికి కూడా ఆయనే హెడ్ ఉండే. ఆ టైంలోనే వీళ్ళకి హెచ్ఎండిఏ ఇది కన్జర్వేషన్ జోన్లో ఉన్నదాన్ని రెసిడెన్షియల్ జోన్ కింద మార్చారు. దీన్ని ఇల్లీగల్గా కన్జర్వేషన్ జోన్ని రెసిడెన్షియల్ జోన్గా మార్చడానికి అవకాశమే లేదు.
ఓకే.
అది ఇది చెరువు డౌన్ స్ట్రీమ్లో ఉందని చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇప్పుడు ఈ చెరువు కట్ట తెగిందంటే వందల ప్రాణాలు పోతాయి. ఇప్పుడు దీంట్లో 4 సెల్లార్లు తీయాలంటే కనీసం 60 ఫీట్ల లోతుకి వెళ్ళాలి. 60 ఫీట్ల లోతుకి వెళ్తే చెరువు పక్కన నీళ్లు రాక ఏమొస్తాయి? మరి ఆ పిల్లర్స్ ఎట్లా సస్టైన్ అవుతాయి?
నీళ్ళే వస్తుంది.
దీనికి ఒక్క ఇరిగేషన్ ఎన్ఓసి ఒకటే కాదు, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కావాలి. ఇది బయోడైవర్సిటీ లేక్. ఇది ఒక అర్బన్ ఏరియాలో భారతదేశంలో మొట్టమొదటిసారి మొట్టమొదటి లేక్గా గుర్తింపు పడిన లేక్ ఇది. ప్రపంచంలో వివిధ దేశాల నుంచి ఇక్కడ పక్షులు వచ్చి ప్రతి సంవత్సరం జీవనం సాగిస్తుంటాయి.
వస్తా ఉంటు.
అటువంటి దాంట్లో మురుగునీరు కలుపుతున్నారు. ఈ డ్రైనేజ్ వాటర్ మొత్తం ఏరియాస్కి సంబంధించిన అంత డ్రైనేజ్ వాటర్ ఆ చెరువులోనే కలుపుతున్నారు. Chemical water, industrial chemical water కలుపుతున్నారు. హైలీ కంటామినేటెడ్ స్టేట్లో ఉంది అది. దాంట్లో అంత దారుణమైన పరిస్థితి ఆ చెరువు. దాంట్లో మళ్ళీ చేపలు పెంచి చేపలు పట్టుకుంటున్నారు. ఆ చేపలు తిన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ ఆరోగ్యం సంగతి ఏంటి? ఆ కెమికల్ వాటర్లో మురుగునీటిలో పెరిగిన చెరువు దీనికి. దానికంటే ముఖ్యం అసలు ఇందులో నుంచి ఒక ట్యాంక్ లాగా అయిపోయింది తప్ప వాటర్ ఫ్లో అనేది లేదు. ఎక్కడిదక్కడ వాటర్ స్టాగ్నేటెడ్.
ఇప్పుడు ఇవన్నీ మూసేస్తే ఫ్లో ఎక్కడిదిగా?
అది అన్ని తూములు, 7 తూములు ఉండాలి, 2 అలుగులు ఉండాలి.
ఇప్పుడు ఈ తూము ఏంటండి? ఇది ఒకసారి రండి. ఇప్పుడు ఈ తూమేనా?
ఇది పంట కాలువ అంటారు దీన్ని తెలుగులో, స్లూయిస్ అంటారు ఇంగ్లీష్లో దీన్ని.
దీన్ని
ఇటువంటివి స్లూయిస్ 7 ఉన్నాయి. 7 పంట కాలువలు ఉండాలి. ఈ పంట కాలువలు ఏంటంటే మనకి 2 విధాలుగా ఉపయోగపడతాయి.
దీన్ని చూపించు.
పంటకి నీరు వెళ్ళడానికి, తర్వాత ఎక్కువ సర్ప్రైజ్ ఎక్సెస్ వాటర్ వచ్చినప్పుడు దీని ద్వారా వేరే ఇతర గొలుసు కట్టు చెరువులకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. కాకపోతే వీళ్ళు ఏం చేశారంటే ఈ 7 తూముల్ని రెండు వైపులా, చెరువు వైపు బయటి వైపు రెండు వైపులా మూసేసేసి ఆ లింక్ అనేది కట్ చేసి పడేశారు.
సో ఇప్పుడు అక్కడ అందులోంచి ఈ తూములోకి వస్తాయి.
అవును,
ఇది అది ఆ కట్ట చూపించు ఒకసారి.
ఆ కట్ట అక్కడి నుంచి ఆ చెరువు కట్ట ఇప్పుడు దానిపైన కూడా రోడ్డు వేశారు, దానిపైన కూడా రోడ్డు ఫామ్ చేశారు.
అక్కడి నుంచి అది ఇన్ఫ్లో. ఓకే
చెరువు కట్ట మీద కూడా సిమెంట్ రోడ్డు ఫామ్ చేసి పడేశారు.
ఓకే
దాని కింద ఎటువంటి దారి లేదు బయటికి రావడానికి. ఈ తూములన్నీ మూసేసి తర్వాత 2 అలుగులు ఉండాలి, ఒకటి అక్కడ, ఇంకొక అలుగు దగ్గర రోడ్డు వేసేసారు. అక్కడ ఒక తూము ఉంటుంది, సంబికుంట ఫ్లోడ్ వాటర్ నాలకి వెళ్ళేది, అది క్లోజ్ చేశారు.
ఓకే
ఇటు బంధం కొమ్ముకి వెళ్ళే వైపు వాటర్ ఫ్లో ఫ్రీగా వెళ్ళదు, వెళ్తే ఆ పైనుంచి వెళ్ళాల్సి వస్తుంది, పైనుంచి వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే.
సో ఇలా చేసి వీళ్ళు ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు.
సో ఇప్పుడు ఇట్లాంటివి 7 ఉండాలా?
మొన్న 7 ఉండాలి ఇటువంటివి, ఒకటి కనిపిస్తుంది, మిగతా అన్నీ సేమ్ ప్రొసీజర్.
ఇప్పుడు ఒకటి కనిపిస్తున్నది ఇక్కడ, మిగతా 6 Same same position.
ఇప్పుడు మీరు వింటున్న ఈ వాటర్ సౌండ్ ఏదైతే ఉందో ఇది సీపేజ్ వల్ల వస్తుంది. యాక్చువల్ ఓపెన్ చేస్తే ఇదంతా ఎప్పుడో కొట్టుకోబోతుంది. ఇప్పుడు మనకి తెలంగాణలో ఏక్ ఫసల్ పట్టా అని ఉండేది, కొన్ని పట్టా ల్యాండ్స్ ఉన్నాయి కాదని అనట్లే, కానీ పట్టా ల్యాండ్ ఉన్నా కూడా వాళ్ళు పంట వేసుకోవడానికి తప్ప ఎటువంటి కన్స్ట్రక్షన్కి అనుమతి ఇవ్వడానికి లేదు.
Okay.
అయితే hydra అధికారుల రివ్యూ మీటింగ్లో నేను రివ్యూ మీటింగ్లో నేను పాల్గొనడం జరిగింది.
నువ్వు ఇక్కడ నువ్వు ఇక్కడ మీరు అటుపోతుంది.
సార్కి ఎక్స్ప్లెయిన్ చేశాను నేను ఐజీ గారికి.
వెళ్దాం.
సో ఆయన అనడం ఏంటంటే డౌన్ స్ట్రీమ్లో వెళ్తే మాకు సంబంధం లేదు, అది డౌన్ స్ట్రీమ్ విషయం మాకు పరిధిలోకి రాదు, మీరు ఏమైనా చెరువు ఆక్యుపై అయితే చెప్పండి అన్నారు.
ఓకే.
కానీ ఇప్పుడు ఈ షెడ్ వేసిన దాని వెనకాల కింగ్ ఫిషర్ పౌండ్ అని ఉంటుంది. ఇప్పుడు మీరు అక్కడ నీరు కూడా చూడొచ్చు, కొంత నీరు ఊట బయటకు వస్తుంది చూడండి, వాళ్ళు తవ్వకాలు జరిపిన దగ్గర కింద వాటర్, మీరు వెహికల్స్ అవతల వాటర్ కనిపిస్తుంది కదా మీకు, అది ఊట.
ఎక్కడ ముందు? ఓకే. కింద వెహికల్స్ అవతల కనిపిస్తుంది. అవును.
సో దానికి యువతల మీకు కింగ్ ఫిషర్ పౌండ్ అని ఉండేది అక్కడ. దాన్ని ఎక్స్కవేట్ చేసి మూస్తున్న తరుణంలోనే లాస్ట్ ఇయర్ నేను రిపోర్ట్ చేయడం జరిగింది. కానీ జిల్లా కలెక్టర్ కానీ రెవెన్యూ యంత్రాంగం, ఇరిగేషన్ వాళ్ళు అయితే ఇంకా చెప్పనవసరం లేదు. డబ్బులు ఇస్తే ఎక్కడ పడితే అక్కడ, దేనిపైన పడితే దానిపైన అప్రూవల్స్ ఇస్తామంటారు.
ఇప్పుడు దీన్ని పర్మిషన్ ఇచ్చిన ఇరిగేషన్ ఆఫీసర్ ఎవరు?
రామస్వామి
రామస్వామి. హ్యూజీ అంటే ఈయనదేంది ఇరిగేషన్లో?
deputy executive engineer, Sangareddy డిస్ట్రిక్ట్కి ఆయనే హెడ్ ఇరిగేషన్కి.
okay ఓకే.
సో ఆయన ఇచ్చిన అప్రూవల్తోనే వీళ్ళు, అది చెప్పలేం మనము, ఈ లెక్క ప్రకారం అయితే ఉండొచ్చు.
బాగానే సంపాదించి ఉంటాడు కదా ఆయన, ఇక దానికి లెక్కే ఉండదేమో. సో ఇప్పుడు ఈ కాలువ, ఈ సిమెంట్ ఇదేంటి?
ఇది వీళ్ళు టెంపరీగా కట్టింది.
కొంచెం ముందుకు పదండి.
ఇప్పుడు అది ఉంది కదా, అది న్యాచురల్ కాలువ.
ఏదో గడ్డి, ఆ గడ్డి ఉన్నదంతా
ఆ చెట్లు ఉన్న ఏరియా మొత్తము ఇదంతా న్యాచురల్. అక్కడి నుంచి వాటర్ వెళ్తున్నాయి చూడండి, కింద వాటర్ వెళ్తున్నాయా, అది న్యాచురల్ ఫ్లో.
కింద. సో న్యాచురల్గా వెళ్తున్నది.
ఇది వీళ్ళు కట్టింది దారి మళ్ళించి తీసుకెళ్ళడానికి, డైవర్ట్ చేసారు.
ఓ, దీన్ని డైవర్ట్ చేసిరా?
అంటే వాళ్ళ దానికి బంధం కొమ్ముకి వెళ్తుంది ఇదంతా.
ఇది ఎక్కడ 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 చేసిరు? ఓకే.
ఇప్పుడు వాటర్ని మీరు కంట్రోల్,
ఇది ఇప్పుడు వాటా యాక్ట్ 2002కి విరుద్ధం కదా.
అవును కలెక్టర్ దానికి అధిపతి. కలెక్టర్ ఎటువంటి చర్యలు లేవు. గత కలెక్టర్స్ అందరూ కొల్యూడై పనిచేసిన వాళ్ళే. ఇక్కడ శరత్ ఉన్నప్పుడు ఎన్ని గవర్నమెంట్ ల్యాండ్స్ రెగ్యులరైజ్ అయినాయి, ఎన్ని చెరువులు కుంటల పైన, ఈవెన్ దీనిపైన కూడా
స్లోగా అటు పోదండి. ఓకే.
కన్జర్వేషన్ జోన్స్ కూడా మారిపోయినాయి చాలా వరకు. వాటిపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు వాళ్ళప్పుడు.
ఓకే. అసలు ఎవడు అధికారం ఇచ్చిండు ఇట్లా సిమెంట్ కల్వర్ట్ కట్టి దీన్ని డైవర్ట్ చేయడం అనేది?
డైవర్ట్ చేయడానికి లేదు, పనిషబుల్ అఫెన్స్ అది. ఈవెన్ ప్రీవియస్ ఉన్న లాస్ ఐపీసీ ప్రకారం కూడా, ఇప్పుడున్న బిఎన్ఎస్ ప్రకారం కూడా రెండు పనిషబుల్ అఫెన్స్ ఇవి. సో అట్లా చేయడానికైతే లేదు. కానీ ఇరిగేషన్ వాళ్ళు అందులో కడుతున్నారు.
సో ఇప్పుడు ఇందులో కడుతున్నాడా ఇప్పుడు ఈయన? ఇప్పుడు ఇందులో ఎన్ని టవర్స్? 10 టవర్లు.
మొత్తం 18 ఎకరాలు ఇది. 18 ఎకరాల్లో 10 టవర్స్, తర్వాత 39 ఫ్లోర్లు, 4 సెల్లార్లు. వీళ్ళు బ్రోచర్లతో సహా ప్రింట్ చేసి అమ్మేశారు ఆల్రెడీ.
బా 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 బా.
మెజారిటీ వీళ్ళకి అప్రూవల్ రాకముందే అమ్మేశారు. ఇదే అదిత్రి సంస్థ వెలిమెలలో 2020లో మొదలుపెట్టింది కన్స్ట్రక్షన్, ఇంతవరకు కంప్లీట్ చేయలే. ఇప్పటికి కూడా అగ్రిమెంట్లు చేస్తుంది. నేను నా క్లయింట్ తరపున నేను రేరాలో పిటిషన్ వేపించా, వాళ్ళ మీద కంప్లైంట్ కూడా ఫైల్ అయింది రేరాలో. ఇంతవరకు కంప్లీట్ చేయకుండా రిపీటెడ్ అగ్రిమెంట్స్ చేసుకుంటూ వచ్చారు. 2020లో అగ్రిమెంట్ చేసి అమౌంట్ కలెక్ట్ చేసుకున్నాక 23లో వాళ్ళు రేరా అప్రూవల్ తెచ్చుకున్నారు. తెచ్చుకొని మళ్ళీ ఇప్పుడు రీ అగ్రిమెంట్కి ఎంటర్ అవ్వమని చెప్పి వాళ్ళని ఫోర్స్ చేశారు. రేపు ఇక్కడ పరిస్థితి కూడా అదే, ఎంతవరకు కంప్లీట్ చేస్తారా ఏం చేస్తారా తెలియదు. ఇప్పుడు మీరు చూసారు అమీన్పూర్లో ఇంతకు ముందు ఈ 343 బందం కొమ్ము చెరువుకు ఆనుకునే ఉంటుంది ఆ సర్వే నెంబర్.
ఓకే.
దాంట్లో సాహిత్య అనే సంస్థ 900 కోట్లు ముంచెళ్ళింది. ఒక గుంత తీయకుండా ఇటుక పేర్చకుండా పేపర్ మీద చూపించేసి ప్రీ లాంచ్ ఆఫర్తో అమ్మేసి 900 కోట్లు ముంచెళ్ళింది 2000 మందికి పైగా మన వీళ్ళ దగ్గర, అమాయకుల దగ్గర.
ఓ, ఇందులోనే కదా, అమీన్పూర్లోనే. ఓకే.
సో ప్రభుత్వం ఇది స్టార్టింగ్ దశలో ఉన్న దానిపైన మీరు చర్యలు తీసుకోకుండా ఎక్కడో 20 సంవత్సరాలు 15 సంవత్సరాల క్రితము జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ తర్వాత వీళ్ళు కాంపిటెంట్ అథారిటీస్ అప్రూవల్తో వాళ్ళు కట్టుకున్న దానిపైన ఇప్పుడు వెళ్ళి మీరు కూలగొట్టడానికి దూకుతున్నారు. కానీ ఇప్పుడు జరుగుతున్న ప్రస్తుతం దీన్ని లైవ్లో ఉన్న దాన్ని అసలు జరగకుండా ఆపాలనే దానిపైన వాళ్ళకి దృష్టి కనిపించట్లేదు.
దీన్ని ఆపొచ్చు కదా.
ఇప్పుడు ఇక్కడ ఉన్న 13 చెరువుల్లో ఆక్రమణలు ఇంతకంటే ఘోరంగా ఉన్నాయి. మొత్తం 13 చెరువులు అమీన్పూర్లో. ఇవన్నీ కూడా అవంతిక.
ఇక్కడ పక్కన ఏదో అవంతిక పేరు వినిపిస్తుంది.
అవును, దానికి ఏం చేశారంటే బంధం కొమ్ము చెరువుకు వెళ్ళే నాలా ఉంటుంది కదా, నాలాని డైవర్ట్ చేశారు.
వాళ్ళు మొత్తం ఏకంగా
అది చాలా పెద్ద పని, నేరం అది. 5 సంవత్సరాలు జైలు శిక్ష దానికి.
నాలానే డైవర్ట్ చేశారు.
నాలాని డైవర్ట్ చేసేసారు ఆ కన్స్ట్రక్షన్ కంపెనీ కోసం రోడ్డు ఫామ్ చేయడానికి. స్ట్రైట్గా వెళ్ళే నాలాని.
ఇప్పుడు దీనికి ఎంత ఏం పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఓనర్కి ఇప్పుడు?
ఇప్పుడు దీంట్లో మా మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి గారికి వారి కుటుంబానికి ఒక 3 ఎకరాలు స్థలం ఉంది దీంట్లో.
ఓకే.
అది ఆయన పర్చేస్ చేసిన స్థలము.
ఓకే.
సో అది ఆయన డెవలప్మెంట్కి ఇచ్చుకున్నాడు.
ఇప్పుడు ఇవేంటి ఇవంతా కన్స్ట్రక్షన్ దీంట్లోనేనా?
దానికి సంబంధించినవి అవన్నీ.
ఓకే. ఇప్పుడు ఆ పైన
వీళ్ళ పైన నేను రిపోర్ట్ చేశాక నాకు లీగల్ నోటీస్ పంపించారు ఇదే కంపెనీ.
వీళ్ళ ఇప్పుడు నాకు కూడా పంపిస్తారేమో.
వీళ్ళు నాకు లీగల్ నోటీస్ పంపించారు. నాకు పంపించిన తర్వాత నేను రిప్లై ఇచ్చా. మరి రిప్లై ఇచ్చినప్పుడు నా మీద డిఫమేషన్ కేసు వేయచ్చు కదా, నేను చేసిన అలిగేషన్స్ తప్పైతే.
చేయొచ్చుగా.
మీ దగ్గర ఫైర్ సేఫ్టీ అప్రూవల్ ఉందా, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఉందా, ఎయిర్ ఫోర్స్ అథారిటీ అప్రూవల్ ఉందా?
అవును.
39 ఫ్లోర్స్ మీకు ఎవడు పర్మిషన్ ఇచ్చాడు ఇక్కడ ఎయిర్ ఫోర్స్ అథారిటీ అప్రూవల్ లేకుండా?
అవును అవును
బయోడైవర్సిటీ బోర్డు అప్రూవల్ కావాలి దీనికి. ఇది బయోడైవర్సిటీ లేక గుర్తింపు పొందింది.
అవును.
ఎవరు అప్రూవల్స్ తీసుకున్నారు మీరు? సెంట్రల్ 10 టవర్లు, 4 సెల్లార్లు ప్రతి దానికి.
39 ఫ్లోర్లు, 10 టవర్లా? బాబా.
అది ఎట్లా నిలబడుతుంది? How it is sustainable?
కొన్న వాళ్ళు కూడా ఆలోచించాలి.
కొన్న వాళ్ళకి తక్కువ వస్తుంది అంటే ఆఫర్లు.
పాపం వాళ్ళు.
ఇప్పుడు ఇంతకుముందు అప్రూవల్ వచ్చాక రేటు పెరిగిపోతుంది, ఇప్పుడు 50 లక్షలకే ఇస్తాము, 60 లక్షలకే ఇస్తామని చెప్పి మెజారిటీ అమ్మేసుకున్నారు.
ఇప్పుడు ఆ పైన కడుతున్నాయి అంతేందా, పెద్ద మట్టి పోసిరాడంతా అంత.
అదంతా అది 343 సర్వే నెంబర్, అది గవర్నమెంట్ ల్యాండ్, అది మొత్తం గవర్నమెంట్ ల్యాండే.
ఎవరో అది. మరి కట్టేది ఎవరు?
కట్టేది ప్రైవేట్ వాళ్ళు బై నెంబర్లు వేసుకొని.
బాబా బాబా.
దాంట్లో కూడా ఇక్కడ ప్రభుత్వ భూముల ఆక్రమణ ఉంది, ఇక్కడ చాలా ఉన్నాయి అమీన్పూర్ ఇష్యూస్.
ఇప్పుడు నేను గిడికి పోయినాం, గోల్డెన్ కీ వెంచర్స్ ఆడ కడుతున్నా 152 సర్వే నెంబర్.
అవును అవును, అది కూడా ఈడీ జప్తు చేసింది మొత్తం.
అదంతా ఈడీ జప్తు చేసింది కదా ఆల్రెడీ. వర్క్స్ నడుస్తున్నాయి,
సబ్ రిజిస్ట్రార్కి క్లియర్గా లెటర్స్ ఉన్నాయి, వాళ్ళ వెబ్సైట్లోనే రాసి ఉంది, డాక్యుమెంట్స్ కూడా.
ఉన్నాయా క్లియర్గా? అవును.
ఈడీ చాలా క్లియర్గా ఇన్స్ట్రక్ట్ చేసింది, ఎవరైనా సేల్ చేయడానికి ప్రయత్నిస్తే కూడా మా దృష్టికి తీసుకురండి అని చెప్పని.
అవును.
మరి ఆపాల్సిన అధికారులు కామ్గా ఉన్నారు అంటే వాళ్ళకేవో ముట్టాయనే అర్థం కదా. ఇప్పుడు రేపొద్దున ఈడీకి కూడా రిపోర్ట్ చేయాలి మనం, దాంట్లో ఇది జరుగుతుంది అంటే మీరు ప్రొహిబిటెడ్ లిస్ట్లో పెట్టిన ప్రాపర్టీస్లో, మీరు అటాచ్ చేసిన ప్రాపర్టీస్లో కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ జరుగుతున్నాయని చెప్పి నేను తప్పకుండా తీసుకెళ్తాను.
అవును అవును అవును. సో ఇప్పుడు ఇది మనం ఉన్న ఏరియా అనమాట. దీని మీద మనం ఈ తూమ్ మీదనే నిలబడ్డాం. ఈ తూమ్ని మొత్తం క్లోజ్ చేసిండు. సో ఆ తూమ్ సీపేజ్ వాటర్ అంతా ఇప్పుడు సీపేజ్ వాటరే కదా నిలబడ్డాయి అంతా.
ఇందులో నుంచి వచ్చేది ఇప్పుడు మీరు చూసే పారకం అంతా కూడా సీపేజ్ ద్వారా వచ్చిందే.
యా,
ఒరిజినల్గా దీని ఛానల్ ఓపెన్ చేస్తే మొత్తం ఇదంతా కొట్టుకుపోతుంది, ఒక్క సెకండ్ ఆగదు, మొత్తం కొట్టుకుపోతుంది.
కొట్టుకపోతుంది. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు అంటే జనరల్గా సింపుల్గా ఇప్పుడు సరే మేము ఒక్కరే ఉన్నాగా వీళ్ళంతా కబ్జా చేసిరు కదా, మరి ఇప్పుడు ఇది ఆపితే వచ్చేది ఏముందన్న క్వశ్చన్ రైజ్ చేస్తారేమో.
ఇప్పుడు ఇంతకు ముందు జరిగాయి, 2014 కంటే ముందు జరిగాయి, 2014 నుంచి 24 వరకు చాలా ఎక్కువగా జరిగాయి, వాస్తవాలే ఇవన్నీ.
సరే.
కానీ ఫస్ట్ ఆది దశలో ఉన్నాయి ఆపేసేయాల ఫస్ట్.
ఆపాలి. అవును.
రెండోది, ఎక్కడైతే పాత ఉన్నాయో వాళ్ళకి ఆల్టర్నేటివ్ చూపించి వాళ్ళని వెకెట్ చేయించాలి.
అవును, చేయించాలి.
ఎందుకంటే ఏదైనా సరే due procedure of law follow అవ్వాల్సింది ఎవరైనా.
అవును.
మేము అధికారం ఉంది అని ఇష్టం వచ్చినట్టు పోతాం, కూలగొట్టేస్తామంటే ఎవరు ఒప్పుకోరు, కోర్టులు కూడా చూస్తూ ఉండవు.
ఇప్పుడు రేపు పొద్దున ఈ కట్ట దిగి నీళ్ళు వస్తే మళ్ళా ఎవరా మళ్ళీ క్వశ్చన్ చేసేది? మళ్ళీ మళ్ళా సరిగా వాడు కడతాడు అవతల పడతాడు, అయిపోయా.
ప్రభుత్వాలను ఇదే ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తాడు, ఇదే ప్రభుత్వం అంతే.
వాడు కడతాడు అవతల పడతాడు కదా.
ఇప్పుడు చాలా పరిస్థితులు అంతే. అమీన్పూర్లో గంట వర్షం పడితే సెల్లార్లో దాదాపు పైన మొత్తం సెల్లార్ నిండిపోయేంతగా నీళ్లు వస్తున్నాయి. వాళ్ళు కరెంట్ ఆఫ్ చేసుకొని జనరేటర్ పెట్టుకొని నీళ్లు బయటికి కొట్టుకోవాల్సిన పరిస్థితి.
బాబా
దీనికి కారణం ఏంది? ఈ లింక్ చెరువులు అన్నీ కూడా మూసేశారు, దేనికి దేనికి అటాచ్మెంట్ లేదు కాబట్టి నీరు ఎక్కడ పోదు, రోడ్ల మీదనే ఉంటుంది.
మూసేసిన పోదు.
ఇవి సరి చేయాల్సిన బాధ్యత ఉంది, కానీ దీనికి ఒక పక్క ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. నా ఉద్దేశం అది.
యా.
ఆదరాబాదరాగా వెళ్ళేసి కూలగొట్టేస్తామంటే ఇప్పుడు మీ కాంపిటెంట్ అథారిటీస్ జిహెచ్ఎంసీ అప్రూవల్ ఇచ్చిన బిల్డింగ్స్ ఉన్నాయి, అవి బఫర్ జోన్లో ఉన్నాయి, FTLలో ఉన్నాయి, మీరు అప్రూవల్ ఇచ్చారు కదా.
అసలు ఈ బ్లూ షీట్లు పెట్టడం కూడా నేరమే కదా, క్రైమే.
బ్లూ షీట్ అవును క్రైమే ఇది. అది పెట్టక ముందు నుంచి మనం రిపోర్ట్ చేస్తున్నాం దీనిపైన, కానీ ఏ రోజు ఎవరు కూడా దీనిపైన వచ్చారు, విచారణకి వెళ్ళిపోయారు. అది కూడా రావడం డైరెక్ట్ వాళ్ళ ఆఫీస్లోకి వెళ్ళి కూర్చుంటారు అధికారులు ఎవరైనా సరే.
ఏడా ఆయన ఇదే కదా ఆయన ఆఫీస్, ఇది కాదా?
ఇది కాదు, ఆ లోపలికి ఒకటి ఉండేది, ఇప్పుడు అక్కడ ఉంది కదా లాస్ట్ బ్లూ షెడ్ ఉంది కదా, ఆ బ్లూ షెడ్ దగ్గర ఆఫీస్ ఉంది.
ఓ ఓకే.
సో ఇరిగేషన్ వాళ్ళు వచ్చినా, రెవెన్యూ వాళ్ళు వచ్చినా, పీసీబీ వాళ్ళు వచ్చినా డైరెక్ట్గా వెళ్ళి ఆ రూమ్లో కూర్చొని మాట్లాడేసేసి వెళ్ళిపోతారు. కంప్లైనెంట్ నువ్వు పిలవరు, పిలిచినా సరే కంప్లైనెంట్ ఇక్కడ ఉంటాడు, వాళ్ళు అప్పటికే రిటర్న్ వెళ్తుంటారు. ఆ మధుసూదన్ రెడ్డి అని ఇరిగేషన్ డిఈ ఒక అతను ఉండే.
ఓకే.
సో ఆయన అయితే డైరెక్ట్ వెళ్ళి వాళ్ళ సైట్లో కూర్చొని గంట సేపు మాట్లాడుకొని ఆరాంగా బయటికి వెళ్తాడు అనమాట. రామస్వామి దగ్గర నుంచి అందరు చేసే పనులు అవి, ఇరిగేషన్ వాళ్ళ పనులే ఇవి.
అందరు
సో వాళ్ళు కంప్లైనెంట్ని కూడా అడగరు కనీసం మీరు ఏం కంప్లైంట్ ఇచ్చారు, ఏం జరిగింది అనేది. పీసీబీ వాళ్ళు పిలిచారు, వచ్చేసరికి మొత్తం వాళ్ళతో మాట్లాడుకోవడం, రిటర్న్ వెహికల్ వెళ్ళిపోవడం జరిగిపోయింది.
అయిపోయింది.
మరి ఏం జరిగింది అనేది తెలియదు.
<laughs>
దాంట్లో మాత్రం ఎవరన్నా బయోడైవర్సిటీ అనే జీవ వైవిధ్య లేక్గా గుర్తింపు పొందిన దాంట్లో డ్రైనేజ్ వాటర్ కలుపుతారా?
కలుపుతారా?
అందులో మొత్తం డ్రైనేజ్ వాటర్ నిండి ఉంది. ఈ ఏరియా డ్రైనేజ్ వాటర్ అంతా దానికే కనెక్షన్ ఇచ్చారు. ఇండస్ట్రియల్ వేస్ట్ వాటర్ కనెక్షన్ ఇచ్చారు. ఇప్పుడు దాంట్లో వచ్చే వ్యర్థాలు, దానివల్ల మిగిలే గ్యాసెస్ వల్ల ఈ చుట్టుపక్కల జనాలకి మొత్తం ఎఫెక్ట్ అవుతుంది కదా.
ఇప్పుడు మేము మొన్న వచ్చినప్పుడు ఈ చెరువు గురించి మాట్లాడినప్పుడు అది యాక్చువల్ 90 ఎకరాల చెరువే, మిగతా అంతా పట్టా భూమే, మా భూమి చెరువులో కలిసిందని చాలా మంది మాట్లాడుతున్నారు.
అయితే దీంట్లో క్లారిటీ ఏంటంటే సార్, 2017లో వీళ్ళు సర్వే చేశారు. 2014 నుంచి 17 మధ్యలో చాలా చెరువులు సర్వే జరిగాయి. ఆ సర్వే జరిగినప్పుడు వీళ్ళు ఒక ప్రైవేట్ సంస్థకి ఆర్వీ అసోసియేట్స్ అని తెలంగాణ మొత్తం అప్పగించారు.
అవును
ఆర్వీ అసోసియేట్స్ వాళ్ళు చేసింది ఎంతవరకు కరెక్ట్ అనేది government officials, government bodies verify చేయాలి.
అవును.
కానీ ఎన్జీటీకి అఫీషియల్గా గవర్నమెంట్ ఇచ్చిన చీఫ్ సెక్రటరీ ఇచ్చిన నివేదిక ప్రకారము ఇది 461 ఎకరాలు ఎంతో FTL అని చెప్పి చూపించారు. కానీ దాన్ని వాస్తవ రేఖలు ఇవన్నీ కూడా రికార్డ్స్ ప్రకారం వెరిఫై చేయాల్సి వస్తుంది. కోఆర్డినేట్స్ని వెరిఫై చేయాలి ఒరిజినల్గా. వీళ్ళు చాలా చోట్ల కెడస్ట్రల్ మ్యాప్స్ని మార్చారు, తర్వాత కోఆర్డినేట్స్ని మార్చారు.
అన్నీ మార్చేసారు. అవును.
దీనికి కారణం ఏంటంటే రెవెన్యూకి ఇరిగేషన్కి మధ్య సంబంధం లేకపోవడం, సమన్వయం లేకపోవడం, కోఆర్డినేషన్ లేకపోవడం. రెవెన్యూ వాళ్ళు పాటించేది సర్వే నెంబర్స్, వీళ్ళు పాటించేది జియో కోఆర్డినేట్స్. జియో కోఆర్డినేట్స్ అనేవి ఎప్పటికీ మారవు, అన్లెస్ మీరు తీసుకెళ్ళి ఇక్కడ ఉండాల్సింది ఇంకొక చోట పెడితే తప్ప, అక్కడి నుంచి కాదు ఇక్కడి నుంచి అని అంటే తప్ప. అట్లా.
Yeah, thank you అన్న, thank you very much. So ఇది అడ్వకేట్ రవికృష్ణ గారు చెప్తున్నది. ఇంత దర్జాగా ఇంత దారుణంగా 39 ఫ్లోర్లు కడుతున్నాడు. లోపల 4 సెల్లార్లట, పైన 39 ఫ్లోర్లు, 10 టవర్లు. ఒకవేళ కట్ట దిగితేనో లేకపోతే తూము పోతేనో ఆ లోపల కొనుక్కున్న జనాల పరిస్థితి ఏంది? రంగనాథ్ గారు దయచేసి వీటి మీద దృష్టి పెట్టాలి. మీరు అనుకూలమైనవో లేకపోతే షెడ్డులో అవో ఇవో దరిదాపుల్లో మీకు ఇన్ఫ్లుయెన్స్ లేనివి కూలగొడితే అంటే ఎట్లా?
ఎంతమంది అమాయకులు బలైపోవాలి ఇప్పుడు ఆ కొన్న వాళ్ళు వీళ్ళు. ఎంత దారుణమైన సిచ్యువేషన్ చూడండి. మీరు ఎక్కడ చూడు బ్లూ షీట్సే కనిపిస్తాయి. వాడు బ్లూ షీట్ నాటిందంటే వాడు కబ్జా చేసినట్టు ఆ స్థాయిలో వెళ్ళిపోయింది. బ్లూ షీట్ అనగానే కబ్జా. సో వీళ్ళందరి మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. 2002 వాల్టా చట్టం ప్రకారం ఇమీడియట్గా కలెక్టర్ దీనికి బాధ్యత వహించాలి. టోటల్ ఐఏఎస్ల దగ్గర నుంచి, ఇరిగేషన్ దగ్గర నుంచి, హెచ్ఎండి ఆఫీసర్ల దగ్గర నుంచి, ప్లానింగ్ ఆఫీసర్ల దగ్గర నుంచి అంతా కరప్టెడే. దాదాపుగా ఒక 10% ఏముంటారు ఆడొకరు ఆడొకరు. అసలు ఈ అధికారులని అనాలి ఫస్ట్. ఈ అధికారుల వాళ్ళ ఆస్తుల మీద ఫస్ట్ మనం ఫోకస్ చేయాలి. వీళ్ళ ఫోటోలు వేసి మనం వార్త రాస్తే తప్ప వీళ్ళకి బుద్ధి రానట్టు కొడుతున్నది. సో తక్షణమే దీని మీద చర్యలు తీసుకోవాలి. అధిత్రి కన్స్ట్రక్షన్స్ని ఇమీడియట్గా ఆపాల్సిన అవసరం ఉన్నది. కెమెరామెన్ పాషాతో రఘు, మన తొలి వెలుగు.